కల్వకుంట్ల కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు అన్ని స్కామ్లే చేశారు. విపరీతమైన విపరీతమైన ఆస్తులు కూడగట్టారు. ముందు కేటీఆర్కు కాస్తంతనైనా సిగ్గు ఉంటే నీ చెల్లె కవిత ఎత్తి చూపిస్తున్న సాక్ష్యాలతో సహా ప్రజల ముందు పెడుతున్న వాటికి సమాధానం చెప్పండి. హరీష్ రావుకు ఫామ్ హౌజులు ఉన్నాయి, నిరంజన్ రెడ్డికి ఫామ్ హౌజులు ఉన్నాయి, జగదీశ్వర్ రెడ్డికి ఫామ్ హౌజులు ఉన్నాయి, పల్లరాజేశ్వర రెడ్డికి యూనివర్సిటీలు ఉన్నాయి అని పేరు తీసుకొని మాట్లాడుతున్నారు. ఆమె మాట్లాడే ప్రతి మాటకు తప్పకుండా ఆమె దగ్గర కొంత ఎవిడెన్స్ ఉంటుంది, ఎందుకంటే కుటుంబానికి సంబంధించింది కాబట్టి. ముందు మీ చెల్లెను మీ చెల్లెకి సమాధానం చెప్పు. మీ చెల్లెకే సమాధానం చెప్పలేని దద్దమ్మవు నువ్వు. ఆమెను ఒప్పించుకోలేని చేతగాని సన్యాసి నువ్వు. ఇక ప్రజలేమి ఒప్పిస్తావు, ప్రజలేమి నీకు నాయకత్వం ఇస్తారో ఆలోచించుకోవాలి. కడియం శ్రీహరికి దమ్ముంటే రాజీనామా చేయాలని, కడియం శ్రీహరికి దమ్ముంటే, నీతి ఉంటే, విలువలు ఉంటే ప్రజాక్షేత్రంలోకి రావాలని చెప్పి కేటీ రామారావు గారు అంటున్నారు. కడియం శ్రీహరి దమ్మున్న నాయకుడు. అయ్యా అండా చూసుకొని రాజకీయాలు చేస్తలేడు, అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తలేడు. అసలు కేసీఆర్ లేకపోతే నిన్ననే ఎటువంటి నీ ఐడెంటిటీ ఏంటి? కడియం శ్రీహరి అలా రాలే, అయ్య పేరు చెప్పుకొని రాలే, కుటుంబం పేరు చెప్పుకొని రాలే. వంశ రాజకీయాలు కానీ కుటుంబ రాజకీయాలు కానీ నాకు లేవు. స్వతహాగా ఎదిగి వచ్చిన నాయకుడు కడియం శ్రీహరి. నువ్వు నా గురించి మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. నేను అడుగుతున్న కేటీఆర్ గారిని, విలువల గురించి నీతి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో ముప్పై ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. పార్టీ మారిన వాళ్ళలో ఇద్దరిని మీరు మంత్రులుగా కూడా చేశారు, మీ ప్రభుత్వంలో పనిచేశారు. ఇతర పార్టీల నుంచి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొని అందులో ఇద్దరిని మంత్రులను చేసిన నాడు ఈ విలువలు, ఈ నీతి నీకు గుర్తుకు రాలేదా?
ఆ రోజు ఏం చేస్తున్నావు నువ్వు? ఆ రోజు ఏం పీకుతున్నావు నువ్వు? మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు? మనం చేసేది తప్పు అని కేసీఆర్కి ఎందుకు చెప్పలేదు? అంటే ఆనాడు మీరు పార్టీ ఫిరాయించిన వాళ్ళను తీసుకొని ఐదేళ్ళు వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి ఊరేగి ఇప్పుడు ఫిరాయింపులు, నీతి విలువల గురించి మీరు మాట్లాడుతున్నారు. మీకు ఆ నైతిక హక్కు ఉన్నదా అని నేను అడుగుతున్నాను. మీ యొక్క ఆలోచనకు అనుగుణంగా పార్టీ నడిపించే ప్రణాళిక కావాలి. తెల్లారు లేస్తే ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాలపైన విమర్శలు చేయడము, ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకుంటే ప్రజలు దాన్ని అంగీకరించరు, దాన్ని స్వీకరించరు కూడా. ఈ కాస్త జ్ఞానం లేకపోతే నువ్వు భవిష్యత్తులో నాయకుని కాలేవు. నువ్వు భవిష్యత్తులో ఏదో పెద్ద నాయకుని కావాలని అనుకుంటున్నావు. సరే, ప్రతి రాజకీయ నాయకునికి ఒక లక్ష్యం ఉండడం మంచిదే, కానీ ఆ లక్ష్యాన్ని చేర్చుకో చేరుకోవటానికి చక్కగా మాట్లాడాలి, సౌమ్యంగా మాట్లాడాలి, బలుపును అహంకారాన్ని తగ్గించుకోవాలి. ఇప్పటికే నీ మీద పలు కేసులు ఉన్నాయి. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది, ఇంకొక వైపు కార్ రేసుకు సంబంధించిన కేసు ఉంది. ఈ రోజు నువ్వు అరెస్ట్ అయ్యి జైలు పోతావో తెలియదు. బయటికి బయటికి మాత్రము ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నావు. అనేక తప్పులు చేసినావు, అనేక తప్పులు చేసి ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చలవిడి అవినీతి చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి ఆ డబ్బుతో రాజకీయం చేయాలనుకుంటున్నావు. అందరికీ తెలుసు నీ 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 కథ ఏందో, నీ చరిత్ర ఏందో కూడా. అంతా గోకుడుగాళ్ళు గీకుడుగాళ్ళు తయారయ్యారు. నాయకుడే ఆ రకంగా ఉండాలని కింద ఉన్న వాళ్ళు కూడా అదే పని చేస్తారు. వీళ్ళు వచ్చి విలువల గురించి, నీతి గురించి, నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరి దమ్మున్న నాయకుడు కాబట్టి రెండు సంవత్సరాలలో ఈ నియోజకవర్గానికి పద్నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చారు. ఒక ఆయన శ్వేతపత్రం ప్రకటించమంటున్నాడు, తప్పకుండా ప్రకటిస్తాను త్వరలో. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ నియోజకవర్గానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏ ఏ శాఖ ద్వారా నిధులు వచ్చినాయి అనేది ఇప్పటికే నేను పత్రికాముఖంగా ప్రజలకు చెప్పాను. మళ్ళీ కూడా వివరంగా శ్వేతపత్రం కూడా నేను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాను.